Hi, welcome to UTV. మట్టిలో కలిసిపోయినా సరే అతడు తమవాడే. ఆఖరి ఆనవాళ్లు దొరికే వరకు వెతకాల్సిందే. ఇదే Israel ఆలోచన, ఇదే వారి పట్టుదల. Gaza యుద్ధం, అంతర్జాతీయ ఒత్తిళ్లు, కాల్పుల విరమణ చర్చలు ఇవేమీ ఇజ్రాయెల్కు ఆపలేకపోయాయి. చివరి బందీ అవశేషాలను స్వదేశానికి తీసుకురావడంలో వారు మరోసారి తమ దృఢ సంకల్పాన్ని ప్రపంచానికి చూపించారు. Gaza లోని చివరి బందీగా ఉన్న 24 ఏళ్ల పోలీసు అధికారి రాన్ జీవీలి అవశేషాలను Israel సైన్యం ఎట్టకేలకు స్వాధీనం చేసుకుంది. 2023 అక్టోబర్ 7న హమాస్ ఉగ్రవాదులు జరిపిన మెరుపు దాడుల్లో జీవిలి ప్రాణాలు కోల్పోయాడు. అతడి మృతదేహాన్ని Gaza కు తరలించిన నాటి నుంచే ఎక్కడున్నా సరే అతన్ని తిరిగి తీసుకొస్తామని Israel ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఆ మాటలు కేవలం ప్రకటనలకే పరిమితం కాలేదు. Gaza లోని మయాజియా, దరాస్, తూఫా ప్రాంతాల్లో Israel బృందాలు శ్మశాన వాటికల్ని కూడా వదల్లేదు. నిఘా వర్గాల సమాచారం ఆధారంగా సమాధులను తవ్వి ఒక్కో మృతదేహాన్ని పరిశీలిస్తూ ముందుకెళ్లారు. ఈ ఆపరేషన్లో సైనికులతో పాటు యూదు మత పెద్దలు, దంత నిపుణులు కూడా పాల్గొన్నారు. గుర్తింపు పూర్తయ్యే వరకు ఒక్క అడుగు వెనక్కి వేయలేదు. ప్రతి బందీని బ్రతికున్నా చనిపోయినా స్వదేశానికి తీసుకువస్తానని నేను మాటిచ్చాను. ఆ మాటను నిలబెట్టుకున్నాను అని ప్రధాని నేతన్యాహు చెప్పారు. ఈ మాటల్లోనే Israel పాలన తత్వం కనిపిస్తుంది. ఒక వ్యక్తి కోసం మొత్తం వ్యవస్థ కదలడం అక్కడ సాధారణ విషయం. తమ పౌరుడిని వదిలిపెట్టని దేశమని మరోసారి నిరూపించారు. ఈ ఘటన Gaza కాల్పుల విరమణ ఒప్పందంలో కీలక మలుపుగా మారింది. మొదటి దశలో బందీలను తిరిగి తీసుకురావడమే లక్ష్యంగా పెట్టుకున్న Israel ఇప్పుడు ఆ దశను పూర్తి చేసింది. దీంతో రెండో దశ చర్యలకు మార్గం తెరుచుకుంది. హమాస్ నిరాయుధీకరణ, Gaza పాలనపై నిర్ణయాలు తీసుకునే అవకాశం ఇప్పుడు ముందుకొస్తుంది. సమాధులు తవ్వడం ప్రపంచానికి కఠినంగా అనిపించొచ్చు, కానీ Israel దృష్టిలో ఇది మానవీయ బాధ్యత. మమ్మల్ని ఎవరూ వదిలిపెట్టరు అన్న నమ్మకాన్ని ప్రతి పౌరుడి మనసులో బలంగా నాటే ప్రయత్నమే ఇది. బలమైన సైన్యం మాత్రమే కాదు, బలమైన సంకల్పం ఉంటేనే దేశం నిలబడుతుందన్న విషయాన్ని Israel మరోసారి రుజువు చేసింది. For more updates, like, share and subscribe UTV. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి utv.